హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా మీకు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ పెట్టుకోవచ్చా అంటే అండ్ పెట్టుకోవచ్చండి. షేప్ అనేది మీ మరీ షార్ప్గా రాకుండా అంటే కొంతమంది సింగిల్ పళ్ళు వేసుకుంటారు కదా, వాళ్ళకి ఇలాగ మరీ షార్ప్గా వచ్చినట్టు ఉంటుంది అనుకున్న వాళ్ళకి ఇలా ప్రిన్సెస్ కట్లా కట్ చేసేయచ్చు. అంటే ప్రిన్సెస్ కట్ కావాల్సినంత కొలతలు మరీ అంతలాగా అవసరం లేదు. నేను మూడో డాట్ వేస్తాను కదా చంక దగ్గర, ఆ డాట్ నుంచి మెయిన్ డాట్లోకి కలిపేసుకోవాలి అంతే. ఇంక అంతకు మించి ఏం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదండి. కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకు ఇక్కడ వి షేప్ దగ్గర చాలా తక్కువ వచ్చిందండి, అంటే వి షేప్ కవర్ చేయాలన్నమాట. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని, ఇది చూడండి ఇలా ఫోల్డ్ చేసుకుని చూసుకుంటున్నాను కరెక్ట్గా ఎక్కడికి వస్తుందా అని. మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందంటే కష్టం కదా. ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ మన వైపుకి తిప్పేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా వి షేప్ ఎక్కడొచ్చినా కూడా ఇదే మెథడ్ అండి, ఇదనే కాదు వి షేప్ ఎక్కడొచ్చినా కూడా మీరు ఇదే ఫాలో అవ్వండి, ఓకేనా? చాలా బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు నేను జాయిన్ చేస్తున్నాను చూసారా, అలాగా చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా నాకు వి షేప్ వచ్చింది చూడండి. డైరెక్ట్గా దీని మీద కుట్టేస్తే ఏమవుతుందంటే మనకి అడుగు భాగంలో కూడా కుట్టు కనిపిస్తుంది అనమాట. అందుకనే లైనింగ్ క్లాత్ని సపరేట్ చేయాలి. అదేవిధంగా లైనింగ్ క్లాత్ని కూడా ఇలా సపరేట్ చేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ మన వైపుకి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎలా కుడతానో. ఇది వచ్చేసి మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలాగా వెళ్ళిపోయి ఇలా తిన్నగా ఇలా తిన్నగా వెళ్ళిపోయి వదిలేయండి ఇంక అది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, చంక దగ్గర నుంచి స్టార్ట్ చేసి స్లోగా మెయిన్ డాట్లోకి కలిపేసుకోవాలన్నమాట. మరీ షార్ప్గా కాదు, అక్కడ వంపు రావాలి, మన ప్రిన్సెస్ కట్ లాగా వంపు రావాలి. అప్పుడు మీకు షార్ప్గా రాకుండా మంచి ఫ్లాట్గా నీట్గా సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. చూడండి ఇలా అనమాట, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి నీట్గా రావాలి. నేను మళ్ళీ ఇంకో కుట్టు వేస్తాను, రెండు కుట్లు వేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా మొత్తం కూడా అంతే.
తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కంటే ముందు చంక దగ్గర నుంచి పట్టుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇంకొక స్టిచ్ అయితే వేస్తానండి, అంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర కదా అందుకుని. ఇంకొక స్టిచ్ వేసేసేయాలి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. ఉల్టా సీదా పడకుండా ఎలా కుట్టుకోవాలో చెప్తానండి. ఎందుకంటే కొత్త వాళ్ళు చాలామంది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది కాజా పట్టి వైపుకి, కాజా పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి మనం చూసుకోవాలి, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలండి ఫస్ట్ ఇది కుట్టేటప్పుడు అనమాట. ఇక్కడ నేను పొరపాటు చేశాను చూడండి, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది ఫస్ట్ పెట్టేశాను, రెండు కూడా సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేదే పెట్టాను, మళ్ళీ విప్పు కుట్టాను అనమాట. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అంటే కొంచెం ఫాస్ట్గా చేసేటప్పుడు చిన్న మిస్టేక్లు జరుగుతాయి, ఈ కుట్టి విప్పే పని ఉండదన్నమాట. ఓకేనా? ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూపిస్తున్నాను చూసారా అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నాకు చెప్పాను కదా ఉల్టా సీదా పడిపోయింది అని, మళ్ళీ విప్పేసి కుట్టానండి. నాకు రెండు కూడా ఒకవైపుకి వచ్చేసినాయి అనమాట, అంటే సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళిపోయినాయి, మళ్ళీ విప్పేసి కుట్టాను. అందుకని మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ కుట్టేది ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. రెండోది కుట్టేది ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపు వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలండి. ఇలా మొత్తం కూడా నీట్గా.
ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ పాదం వైపు పెట్టుకున్నాం అనుకోండి, ఇలా వస్తుంది అనమాట. ఒకటి పైనుంచి కుట్టాలి, ఒకటి కింద నుంచి కుట్టాలి. ఏ పొరపాటు చేసినా ఇప్పుడు నేను విప్పినట్టు విప్పుకోవాల్సి వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలాగా అయిపోయింది. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేనైతే ఫస్ట్ కాజా పట్టి కుడుతున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్, 3 ఇంచులు వెడల్పుతోటి మనకి ఒరిజినల్ క్లాత్ రెండు తీసేసుకుని అడుగు భాగం స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేశాను. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ఇలాగా మళ్ళీ మన వైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి. నాకు కొంచెం పొడుగు ఎక్కువైంది, ఒక డాట్ వేసేస్తాను, సరిపోతుంది అంతే. ఇప్పుడు మళ్ళీ చెక్ చేయండి, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఇలాగా. ఇప్పుడైతే వచ్చేసిందండి. ఇప్పుడు ఉక్సు పట్టీ కోసము 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఉక్సు పట్టీ కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా పైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, సరిపోతుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టు వేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి మీద కాజా పట్టి పెట్టుకుని ఇంకోసారి చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, ఇంకా ఎలాంటి మార్పు రాలేదనమాట. ఎందుకంటే మనం కాజా పట్టి కుట్టిన తర్వాత ఉక్స్ పట్టి కుట్టే ముందు చెక్ చేసుకున్నాం కదా, అందుకుని. ఇప్పుడు నడుము దగ్గర డాట్ ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా షోల్డర్కి తిన్నగా ఉండాలి. మళ్ళీ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసేయండి. ఇలాగా క్రాస్గా కట్ చేసేసుకుని పట్టి అతికేసుకోండి. ఇలా పట్టి ఇక్కడ వచ్చేసి మనకి కూర ఉన్న క్లాత్ కదా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకు వచ్చేసి పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పైనుంచి ఇలా పెట్టుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మన క్లాత్ ఉంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పైనుంచి వచ్చేయండి, ఇలా పైనుంచి పెట్టుకుంటూ ఇలా స్ట్రైట్గా వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగ సగానికి క్లోజ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారము నడుము లూజ్ ఎంత వచ్చింది, ఉక్సు పట్టి వైపుకి నడుము లూజ్ ఎంత ఉంది, కాజా పట్టి వైపుకి నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు కుట్టిన బ్లౌజ్ వస్తే పర్లేదు, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూసుకుని 4 భాగాలు చేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కాజా పట్టి కాజా పట్టికి వదిలేయాలి, ఉక్సు పట్టి ఉక్సు పట్టికి అయితే వదిలేయాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.